CSI క్రీస్తు దేవాలయం విద్యాధరపురం విజయవాడ సంఘం వారిచే ఈరోజు క్రీస్తు జనన మరియు ఆగమన ఋతువు ప్రారంభం సందర్భంగా స్టార్ సెలబ్రేషన్ మరియు గ్రాండ్ వర్షిప్ ఆరాధన సంఘ కాపరి రెవరెండ్ రేమల్లి ఆనందరావు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Sunday school children, women fellowship, choir, parish committee వారు మరియు సంఘస్థులందరూ వేడుకలతో ఆనందోత్సాహాలతో పాల్గొని క్రీస్తు జననం సందర్భంగా స్తుతిగానాలు చేశారు.
కూడా ఘనంగా చేసుకోవాలని ప్రభుపేట అడుగుతున్నాను. ఇంత చక్కని స్టార్ని అరేంజ్ చేసిన కమిటీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఈ కూల్ ఫైర్ క్యాంప్ శేఖర్ తమ్ముడు పాపం వాడు తాడేపల్లి నుంచి వచ్చి ఎంతో కష్టపడి దీన్ని కన్నుల విందుగా చిత్రీకరించినందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రాబోయే 40 డేస్ కూడా అద్భుతంగా, ప్రతి కార్యక్రమం కూడా అద్భుతంగా జరగాలని మరి మనసారా నేను బ్లెస్ చేస్తూ మరి మన చర్చ్ కమిటీ సభ్యులైనటువంటి రాజబాబు గారిని గ్రీటింగ్స్ అందిస్తారు.
మొదటగా మన పరలోక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘననామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. అలాగే సంఘ కాపరి అయిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన సంఘం అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ స్టార్ సెలబ్రేషన్ అండ్ వర్షిప్కి హాజరైన మీ అందరికీ అడ్వెంట్ సీజన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా కమిటీ తరఫున, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారి తరఫున, అందరి తరఫున నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్టార్ని ఇంత అందంగా డెకరేట్ చేసి మన పురం అంతటికీ కనబడేలాగా చేసిన యూత్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే కూల్ ఫైర్ అనే ఒక లైటింగ్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పిల్లలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఈ క్రిస్మస్ని ఘనంగా జరుపుకోవాలని, ఈ 40 రోజులు మన దేవుడు అల్లరికి బాధ్యుడు కాడు. చాలా క్రమశిక్షణగా మనం పండగ జరుపుకోవాలని, మనందరం చాలా క్రమశిక్షణతో ఉండాలని ముఖ్యంగా పిల్లలకు విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు వారిని క్రమశిక్షణలో ఉంచండి. అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. వందనాలు.
Happy, happy, happy. Right. Life ఏది?
అమ్మగారు కనపట్లేదు, రండి. అమ్మగారిని విజయప్రకాష్ జస్టిన్ పాల్ మాస్టారు దయచేసి ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం. రండి విజయ్ టీచర్ గారు. విజయ్ ప్రకాష్ గారు రండి, ముందుకు రండి. ఉమెన్ ఫెలోషిప్లో మరి ప్రెసిడెంట్ గారు వచ్చారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగే సెక్రటరీ విజయ్ టీచర్ గారు, ట్రెజరర్ గారు ముందుకు రావాలని ఆహ్వానం. రండి కొయ్యరు పిల్లలు రండి. చేద్దాం, ప్రార్థించుదాము. ఫోటో తీయండి.
నాయన ఒక ఆశ్చర్యము నాయన తండ్రి, ఆశ్చర్యం, ఎందుకే మీరు ఆశ్చర్యపోతారు తండ్రి నాయన. మీరు జన్మించినప్పుడు నాయన మరి ఈ లోకానికి సంతోషము నాయన, ఈ లోకానికి రక్షణ రాజ్యాన్ని తీసుకుని వచ్చారు తండ్రి నాయన. ఈ యొక్క నాయన మరి ఇప్పుడు.
ఏ కటింగ్లో? వేణోల ఇంపు మీరా మనలారా రక్షింప క్రీస్తు మనుజావతారుడాయే వీనారే. అనుదినమును దేవుని తనయుని పద వనజంబులు మన కొననే కొనుచును వినరేయోనారు లారా వేణోల ఇంపు మీరా మనలారా క్షింప క్రీస్తు మనుజావతారుడాయే వీనారే. నరరూపు ఘోర నరకుల రారమాని దురితము పాపునొట్ట వరయౌ మరియా వరపుత్రుడు నరమరుదగు కల్వరి గిరిధరిత ఇరయందున ప్రభు కరుణను గనరే. వినరే నరులారా. ఆనందింపచేయమని ఈ స్టార్.